హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. ఇండియాలో GENERAL ELECTIONS కి ఇంకొన్ని నెలలు మాత్రమే టైం ఉందండి. డేట్స్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. సో మనం నెక్స్ట్ ఫ్యూ మంత్స్ లో పొలిటికల్ పార్టీస్ చేసే promises, assurances, accusations and counter accusations, claims and counter claims, opinion polls, debates రోజు మనం చూడకపోయినా ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు అయితే అదే చూపిస్తుంటారు అనుకోండి. అండ్ స్టాక్ మార్కెట్ లో ఉన్న ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్ కి కూడా ఎలక్షన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇండియాలోనే జరిగే GENERAL ELECTIONS market sentiment ని డిసైడ్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తాయి కాబట్టి. స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసిన చాలా మంది ఇన్వెస్టర్స్ మార్కెట్ మీద ఎలక్షన్స్ ఎలా ఇంపాక్ట్ ఉంటుందో తెలుసుకోవాలని ఇంట్రెస్టింగ్ గా ఉంటారు. అలాగే ఏ Stocks పెరుగుతాయి, ఏ Stocks తగ్గుతాయి, ఏ సెక్టర్స్ బాగా లాభపడతాయని యాంటిసిపేట్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ వీడియోలో మనం 2024 GENERAL ELECTIONS వల్ల బెనిఫిట్ అయ్యే Stocks గురించి తెలుసుకుందాం. అందులో ముందుగా రైల్వే Stocks అండి. ప్రెసెంట్ మార్కెట్ లో ఈ సెక్టర్ అనేది ఫైర్ లో ఉంది. దానికి కూడా ఒక గుడ్ రీజన్ అయితే ఉంది. Railway modernization and capacity upgradation కోసం గవర్నమెంట్ అనేది హెవీగా స్పెండ్ చేస్తుంది. ఈ స్పెండింగ్ అనేది కంట్రీకి చాలా అవసరం అండి. అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లుగా కరెంట్ గవర్నమెంట్ మళ్ళీ పవర్ లోకి వస్తే రైల్వే బూమ్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇండియన్ రైల్వేస్ ని ప్రపంచ స్థాయికి తీసుకుని రావాలంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ వైజ్ గా ఇంకా చాలా చేయాల్సి ఉంటుంది. అయితే చాలా రైల్వే Stocks రికార్డ్ హైలో ట్రేడింగ్ అవుతున్నాయి. ఈ Stocks లో కొన్ని గవర్నమెంట్ నుండి వచ్చిన ఎవ్రీ ఆర్డర్ తో 20% అప్పర్ సర్క్యూట్ ని కూడా టచ్ అవుతున్నాయి అనమాట. ఈ స్టాక్ లో మ్యాసివ్ స్పెక్యులేషన్ అనేది జరుగుతుంది. సో బయ్యర్స్ కొంచెం కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. రైల్వే Stocks లో మనం మెయిన్ గా చూడాల్సిన Stocks ఏంటంటే IRCTC, RITES, Rail Vikas Nigam Limited, Ircon International, Titagarh Wagons, IRFC, RailTel Corporation of India, Container Corporation, BEML and Texmaco Rail అనమాట. ఈ Stocks సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కోసం రీసెంట్ గా నేను ఒక వీడియో కూడా చేశాను, దాన్ని చూడండి. అండ్ నెక్స్ట్ బెనిఫిట్ అయ్యే సెక్టర్ Stocks ఏంటో తెలుసా? డిఫెన్స్ Stocks అండి. కొంతకాలంగా డిఫెన్స్ Stocks అనేవి స్పాట్ లైట్ లోనే ఉన్నాయి. 2020లో చైనాతో బోర్డర్ టెన్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ Stocks ఇన్వెస్టర్స్ కి ఫేవరెట్ Stocks గా మారిపోయాయి అనమాట. డిఫెన్స్ సెక్టర్ మీద గవర్నమెంట్ స్పెండింగ్ ఎంతగా పెరిగిందంటే ఇప్పుడు డిఫెన్స్ కోసం హెవీగా స్పెండ్ చేసే కంట్రీస్ లో ఇండియా థర్డ్ ప్లేస్ లో ఉందండి. మెనీ నెసెసరీ రూల్ చేంజెస్ తో పాటు పెరిగిన స్పెండింగ్, అలాగే స్వదేశీ సేకరణ మీద ఫోకస్ చేయడం వల్ల లాస్ట్ 3 ఇయర్స్ లో ఎంటైర్ సెక్టర్ కి మ్యాసివ్ బూస్ట్ అనేది వచ్చిందనమాట. సో డిఫెన్స్ ఎకోసిస్టమ్ లో ఉన్న కంపెనీస్ అన్ని కూడా బెనిఫిట్ అయ్యాయి. Around the world geo political risk అనేది కంటిన్యూగా పెరుగుతూనే ఉందండి. On the other hand current government కనుక పవర్ లోకి వస్తే ఈ Stocks లో ర్యాలీ అనేది కంటిన్యూ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆర్మడ్ ఫోర్సెస్ నుండి ఆర్డర్స్ వస్తున్నంత కాలం డిఫెన్స్ Stocks అనేవి ఇండియన్ ఇన్వెస్టర్స్ కి one of the favourite stock గా ఉంటాయండి. డిఫెన్స్ స్టాక్ సంబంధించి ఈ వీడియో చూడండి. అండ్ GENERAL ELECTION వల్ల బెనిఫిట్ అయ్యే నెక్స్ట్ Stocks ఏంటంటే ఆల్కహాల్ Stocks అండి. Non election year and calendar year లో ఫస్ట్ హాఫ్ పార్ట్ లో ఆల్కహాల్ ఫిల్మ్స్ కి బుల్లిష్ ఫేజ్ అనేది కాదనమాట. ఎందుకంటే ఫెస్టివల్స్ అండ్ అకేషన్స్ అనేవి ఎక్కువగా సెకండ్ హాఫ్ లోనే ఉంటాయి కాబట్టి.
బట్ ఎలక్షన్స్ టైంలో ఆబ్వియస్ రీజన్స్ వల్ల ఫోకస్ లోకి వస్తాయి. ఆ రీజన్స్ ఏంటో అందరికీ తెలుసు కదా. ఓన్లీ ఎలక్షన్స్ టైంలోనే ఈ Stocks పెరుగుతాయని చెప్పడం లేదు, బట్ ఇంతకు ముందు ఇలానే జరిగింది. ఆల్కహాల్ Stocks లో మనం చూడాల్సిన ఫస్ట్ స్టాక్ సులా వైన్ యార్డ్స్ అండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 657 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 31% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో కనుక మీరు చూస్తే 73% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next stock Global Spirit Limited అండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 813 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 5% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 16% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో కనుక చూస్తే 6% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next stock Radico Khaitan Limited అండి. ఈ స్టాక్ ప్రైస్ ప్రెసెంట్ 1650 రూపీస్ 70 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ 6 మంత్స్ లో 18% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 50% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next stock United Spirits Limited అండి. 1098 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ 6 మంత్స్ పీరియడ్ లో 8% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో చూస్తే 43% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next stock Som Distilleries Breweries and Wineries Limited అండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 277 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 2% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 13% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 127% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next stock Tilak Nagar Industries Limited అండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 239 రూపీస్ 70 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 1% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 43% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 115% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. GENERAL ELECTIONS వల్ల బెనిఫిట్ అయ్యే నెక్స్ట్ Stocks ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ Stocks అండి. పిఎల్ఐ స్కీమ్స్ ద్వారా రెగ్యులేషన్ సింప్లిఫైయింగ్ చేయడం, అలాగే ఇన్సెంటివ్స్ ని క్రియేట్ చేయడం వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ పెంచాలని గవర్నమెంట్ డిటర్మైన్ గా ఉందన్నమాట. జాబ్ క్రియేషన్స్ తో పాటు ఇండియాస్ జీడిపి గ్రోత్ ని పెంచడమే లక్ష్యంగా పెట్టుకుంది. పార్లమెంట్ కంపోజిషన్ are power లో ఉన్న పార్టీతో సంబంధం లేకుండా ఎలక్షన్స్ తర్వాత ఈ Stocks మీద ఫోకస్ అనేది మారదు. ఎందుకంటే ఇండియాస్ మ్యానుఫ్యాక్చరింగ్ మెగా ట్రెండ్ అంతా కూడా ఇక్కడే ఉంది కాబట్టి. అందువల్ల ఇన్వెస్టర్స్ హై క్వాలిటీ కంపెనీస్ కోసం వెతకడం మంచిది. ఎందుకంటే అలాంటి Stocks గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ నుండి బెనిఫిట్ అవ్వడమే కాకుండా doing well on their own అనమాట. ఇన్ కేస్ ఇన్సెంటివ్స్ తగ్గినా కూడా అవి బ్యాడ్ గా ఇంపాక్ట్ చేయదన్నమాట. ఈ క్రైటీరియాని ఫుల్ఫిల్ చేసే చాలా లిస్టెడ్ Stocks ఉన్నాయండి. హౌఎవర్ వాల్యుయేషన్స్ అనేది కీ కన్సర్న్ గా మారిందనమాట. బుల్ మార్కెట్ అనేది ఈ స్టాక్ ప్రైజెస్ ని బాగా పెంచింది. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లో మనం చూడాల్సిన Stocks ఏంటంటే Asian Paints, Bajaj Auto, BPCL, Britannia, Cipla, Dabur, Doctor Reddy's, Eicher Motor, Godrej Consumer, Grasim, Hero MotoCorp, Hindalco, HPCL, HUL, ITC, JSW Steel, L&T, Lupin, M&M, Maruti, Piramal Enterprises, Reliance Industries, Sun Pharma, Tata Steel, UPL ఉన్నాయన్నమాట. ఇలాంటి Stocks ని మనం లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేయడం అండ్ స్టాక్ ఎస్ఐపి చేసి పోర్ట్ఫోలియోలో యాడ్ చేసుకోవడం చాలా మంచిదండి. సో రాబోతున్న GENERAL ELECTIONS వల్ల బెనిఫిట్ అయ్యే Stocks ఇవ్వండి. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Have a good day.